హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ప్రస్తుతానికి నేను లుమేజీ కొత్తగా ఏర్పడిన డిస్టిక్ అనమాట ఇది జాంబియాలో. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఏమవుతుంది ఇది కొత్తగా ఏర్పడింది. కరెక్ట్గా డిస్టిక్లో ఉన్నా అనమాట. ఈరోజు మామూలుగా అయితే మేము సైట్కి పోవాలి, కానీ సైట్కి వెళ్ళడానికి రోడ్ యాక్సెస్ లేక ఇక ఇక్కడే ఉన్నాం అనమాట. మనకి ఇలా కొన్ని బోర్లు ఉన్నాయి, మొత్తం బోర్లు అన్నీ ఆ రోడ్లోనే ఉన్నాయి అనమాట. సో ఆ రోడ్డు అయితే మొత్తం డ్యామేజ్గా ఉందని చెప్పేసి అన్నారు. అది కాక ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుండి, నేనున్న ప్లేస్ నుండి ఫస్ట్ సైట్ అనమాట. అక్కడికి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. రోడ్డు బాగాలేదు అంటున్నారు. ఇక అందుకనే వెయిట్ చేస్తున్నాం అనమాట. రోడ్డు ఫస్ట్ అయితే రోడ్డు చెక్ చేసుకొచ్చుకుందాం అని చెప్పేసి. రెండు బళ్ళు చూసారు కదా, మన రెండు బళ్ళు ఇక పక్కకి పార్క్ చేసి పెట్టినాము. ఇటు పక్క వచ్చేసి ఈ కౌన్సిల్ వాళ్ళవి ట్రాక్టర్ ట్రైలరు, అట్లానే అదేమో మనకి తెలుసు కదా మీకు, మినువులు మినపొలాల్లో డైరెక్ట్ మినువు మినువు తుక్కుని దాంట్లో వేస్తే మినువులు బయటకు వస్తాయి అనమాట. అదే అట్లాంటిదే అది మేజ్ది అనమాట, మేజ్ మిషను. దాంట్లో మేజ్ మొక్కజొన్న మొక్కజొన్న కండెలు దాంట్లో వేస్తే ఇత్తులు ఇత్తులుగా బయటకు అయితే వచ్చేస్తుంది అనమాట. సేమ్ అట్లాంటిది మిషన్. దాని పక్కన దాని పక్కనేమో బుల్ జేసీబీ. సో అట్లానే మనం ఇప్పుడు ఈ మార్కెట్లో కొత్తగా ఏర్పడింది కదా, ఈ మార్కెట్ ఎట్లా ఉంటుందో ఏందో ఒకసారి పోయి మనం చూద్దాం. మామూలుగా నార్మల్గానే ఉంటుంది, ఎక్కడ ఏం దొరుకుతాయో అన్నీ అన్ని టౌన్లలో ఏం దొరుకుతాయో ఇక్కడ కూడా అవే దొరుకుతాయి. ఒకసారి పోయి చూద్దాం. మనం ఎట్లా ఖాళీగా ఉన్నాం కాబట్టి దప్పీగిరి ఏం లేదు, పోయి చూసేసి వద్దాము. సరే చలో. అంటే రెండు రోడ్లు ఉన్నాయి ఇప్పుడు వెళ్ళడానికి. ఆ వాల్ దగ్గర చిన్న బ్లాక్ కలర్ గేట్ కనబడుతుంది కదా, ఆ గేట్లోకి వెళ్ళి వెళ్తే చెట్లలో గుండగా లోపలికి వెళ్తాం అనమాట. అదొక రోడ్డు. ఇంకొకటేమో ఎంట్రన్స్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్, అటు నుండి కూడా వెళ్ళొచ్చు. సో మనకి ఎటు వీలుగుంటే అటు పోదాము.
ఈ మనమైతే ఇక ఇటు మెయిన్ రోడ్డు అంటే పోదాము, ఎందుకంటే అటు చెట్ల పుట్లలో ఎందుకు పోవడం. మెయిన్ రోడ్డు అంటే వెళ్తే మనం కొంచెం సివిక్ సెంటర్కి వచ్చే ముందు ఏమున్నాయి ఏంది అన్నది చూసుకోవచ్చు అనమాట. ఇది కొత్తగా ఏర్పడింది టౌను, రీసెంట్గా అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఏర్పడింది అనమాట. ఇంతకుముందు లుండాజీ అని పక్కన వేరే టౌన్ ఉంటుంది, ఒక థర్టీ కిలోమీటర్స్లో థర్టీ కిలోమీటర్స్లో లుండాజీ అని టౌన్ ఉంటుంది. ఆ టౌన్కి ఇది అటాచ్మెంట్ అనమాట. ఈ రెండు కలిసి ఉండేవి, అండర్ లుమేజీ లుండాజీ కింద ఉండేదన్నమాట ఇది. ఇప్పుడైతే సపరేట్గా వేరే డిస్టిక్ లాగా అయిపోయింది. ఇంకా ఇది ఇప్పుడు లుండాజీ లుమేజీ టౌన్ కౌన్సిల్ అనమాట. ఈ మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ నుండి లెఫ్ట్కి రైట్కి ఇక ఉంటుంది మనకి. ఇక చూసిరా లుమేజీ టౌన్ కౌన్సిల్. ఇక్కడికి వెళ్ళి మనం ల్యాండ్ రిజిస్ట్రేషన్లు, బిజినెస్కి కావాల్సిన లైసెన్స్, అట్లానే లోన్లు ఏమన్నా అప్లై చేసుకోవాలన్నా, రైతులకి ఏమన్నా ఫెర్టిలైజర్, ఇవన్నీ ఇక ఇక్కడికి వెళ్ళి మనం చూసుకోవచ్చు అనమాట.
ఇదే లుమేజీ టౌన్ కౌన్సిల్ ఆఫీసు. ఇక్కడ నుండి మొత్తం ఆపరేటింగ్ జరుగుతుంది. మనకి స్కూల్స్కి ఫండ్ కావాలన్నా, ఇట్లా బోర్లు వేయాలన్నా, రోడ్స్ ఇవి ఇట్లా చేపించాలన్నా మొత్తం ఇక్కడ నుండే ఆపరేటింగ్ చేస్తారనమాట సిడిఎఫ్. చూసిరా ఎట్లా ఉందో వెదరు, మొత్తం నేల కానికిపోయినట్టుంది కదా, ఆకాశం సూపర్ ఉంది కదా. ఈ ఈ లొకేషన్ సేమ్ మన ఇండియాలో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లానే ఉందన్నమాట. ఈ వెదర్ కానీ ఈ క్లైమేట్ సారీ ఈ మొత్తం సేమ్ ఇండియాలో ఉన్నట్లే అనిపిస్తుంది అనమాట నాకు. అయితే ఇది మెయిన్ రోడ్ ఇక కౌన్సిల్కి. ఆడ మనం ఇక్కడ నుండి స్ట్రైట్గా ఒక వన్ కిలోమీటర్ పోతే మనకి అక్కడ తార్ రోడ్ వస్తుంది. ఆ తార్ రోడ్డు అది చిపాటాకి ఇట్లా లెఫ్ట్కి తిరిగితే చిపాటాకి, రైట్కి తిరిగితే లుండాజీ అనమాట. ఈ లుండాజీతో ఆ తార్ రోడ్డు ఎండ్ అయిపోతుంది. మళ్ళీ అక్కడ నుండి గ్రావెల్ రోడ్డు ఉంటుంది. అది మళ్ళీ ఇంకెదరకపోతే వేరే డిస్టిక్ వస్తుంది, చామా అని, చామా పోతుంది. ఇంకా అది నేను ఎదరికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక ఈ తార్ రోడ్డు నుండి మనం లెఫ్ట్కి తిరిగితే చిపాట చిపాట వెళ్ళిపోతాము. ఇప్పుడు ఆ కారు వచ్చిన రోడ్డు ఉంది కదా, అటు వెళ్తే లుండాజీ వెళ్తాను అనమాట. అసలు మెయిన్ టౌన్ లుండాజీ. ఈ అప్పుడు ఈ టౌన్ అండర్ లుండాజీలో ఉన్నప్పుడు ఇక మొత్తం అక్కడ నుండి ఆపరేటింగ్ జరిగేది అనమాట. అది ఇది ఎప్పుడైతే వేరే సపరేట్ టౌన్ అయిపోయిందో ఈ మొత్తం ఇప్పుడు మనం వచ్చినాం కదా ఆఫీసు, అక్కడికి వెళ్ళి జరుగుతుంది. ఈ రోడ్డు తిన్నంగా ఒక వన్ కిలోమీటర్ పోతే మనకి.
మేమైతే దగ్గర దగ్గర ఒక వన్ అవర్ నడుచుకుంటూ వాకింగ్ చేసి వచ్చినాం అనమాట. టౌన్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఆడికి వెళ్ళిన తర్వాత మనం టౌన్ చిన్నదే టౌన్, అంత పెద్దగా ఏమి ఉండదు. కనీసం ఒక ఐదు వందలు ఆరు వందల మీటర్లో కూడా ఉండదు అనమాట. ఈ ఐదు ఆరు వందల మీటర్ల లోపే ఉంటుంది టౌన్ లెంత్. అక్కడితో ఎండ్ అయిపోతుంది. చూద్దాం అక్కడ ఏం దొరుకుతాయి ఏందన్నది. ఈ డ్రైనేజ్ సిస్టమ్ అయితే బాగా క్లీన్ చేసి డ్రైనేజ్ సిస్టమ్ బాగా క్లీన్ చేసి పెట్టుకోండు. జేసీబీ ఉంది కాబట్టి దాంతో తీపిచ్చేసి నీట్గా చేసుకొని పెట్టుకున్నారు. ఈ విషయంలో మట్టుకు మంచిగా మంచి క్లారిటీతో ఉంటారు అన్నమాట ఇల్లు.
ఇదే అనమాట మనం టౌన్కి వెళ్తున్నాం ఇప్పుడు, దగ్గరికి వచ్చేసినాము. కౌన్సిల్ నుండి ఇప్పుడు నేను నా బళ్ళు పార్క్ చేసిన దగ్గర నుండి ఇక్కడికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. ఇక మేమైతే సరదాగా మొత్తం నడుచుకుంటూ వచ్చేసినాము. ఇంకా ఇదే మనకి కనబడేది ఈ టౌన్ అనమాట. ఇక్కడే మొత్తం ఫార్మింగ్ అంతా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ కొన్నాళ్ళలో ఇప్పుడు ఈ టౌన్లో ఉన్న ఫామ్ ఉంది కదా, ఈ కొన్నాళ్ళు అయితే ఉండదు ఇక. ఎందుకంటే మొత్తం ఈ కన్స్ట్రక్షన్ అవి నడుస్తూ ఉంటాయి, షాపులు అయిపోతాయి, ఇక ఏముండదు మొత్తం మొత్తం ఇక ఇప్పుడు ఇంతకుముందు లుండాజీ ఎట్లా ఉందో సేమ్ అట్లానే అవుతుంది మ్యాక్సిమం. ఎందుకంటే వేరే సపరేట్ అయిపోయింది కదా డిస్టిక్. ఇక తర్వాత డిస్టిక్ అయిన తర్వాత ఇక ఎట్లా ఉంటుందో ఇక మీకు తెలిసిందే, మనం చెప్పవసరం లేదు. ఇది వచ్చేసి సెలూన్ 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 కనపడుతుంది ఇక్కడ మనకి దగ్గరలో, హెయిర్ కట్స్ చేయించుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ నుండి ఇక షాప్స్ స్టార్ట్ అయినాయి అనమాట. చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. ఆ గ్రీన్ కలర్లో కనపడుతుంది కదా బిల్డింగ్, అది వచ్చేసి ఫెర్టిలైజర్ షాప్ అనమాట. మొత్తం ఎరువులన్నీ ఆడ దొరుకుతాయి, మేజు మేజుకి సంబంధించిన ఎరువులన్నీ అక్కడ దొరుకుతాయి అనమాట. మొక్కజొన్న ఇస్తారు కాబట్టి వాళ్ళు మొక్కజొన్నకు సంబంధించినవన్నీ అక్కడ దొరుకుతాయి. మొత్తం మంచిగా నీట్గా రోడ్డు పక్కన గడ్డి మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టిండు జేసీబీతో. ఇక ఎండిపోయింది ఇది, చక్కగా చాలా క్లియర్గా మంచిగా కనపడుతుంది అనమాట. వీళ్ళ దగ్గర ఈ సెన్స్ బాగుంటుంది. చిన్నప్పుడు స్కూల్లోనే వాళ్ళకి ఒక లెసన్ లాగా చెప్తారనమాట ఇది. వీళ్ళకి సివిక్ సెన్స్ బాగుంటుంది, బాగంటే బాగుంటుంది అనమాట. వాడు ఎట్లయినా ఉండని ఏమైనా చేయని ఈ సివి ఆ విషయంలో బట్టి మంచి క్లారిటీగా ఉంటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి చిన్నప్పుడు స్కూల్ నుండి ఒక సబ్జెక్ట్ లాగా చెప్తారనమాట. మనం పక్కనోనికి ని డిస్టర్బ్ చేయకూడదు, మనం వాడిన వేస్ట్ పదార్థాలన్నీ ఒక సంచిలో పడేసి మనం టౌన్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత పడేయడము, లేదంటే డస్ట్బిన్ కనబడితే పడేయడము, ఇట్లాంటివి చేయాలని చెప్పేసి వీళ్ళకి చిన్నప్పటి నుండి మంచి మంచి క్లాస్ పీకుతారనమాట క్లాసులో. ఎందుకు ఉదాహరణకి నేనే ఉన్నా, నేను ఇప్పుడు నా ట్రక్లో ఉన్నా, నేను ట్రక్లో కూర్చొని నేను ఏదైనా డ్రింక్ తాగినా వాటర్ బాటిల్ తాగినా నేను పట్టుమని ఇట్లా ఇట్లా గిరాటేస్తా బయటికి. గిరాటేస్తే బాస్ బాస్ అట్లా ఏమాకని చెప్పేసి నా దగ్గర వాటర్ బాటిల్ తీసుకొని చిన్న ప్లాస్టిక్లో పడేసి తర్వాత వాడు టౌన్ బయటికి వెళ్ళిపోయినాక లేదంటే ఎక్కడికన్నా మనం చేరాల్సిన ప్లేస్ చేరిన తర్వాత ఆ ప్లాస్టిక్ తీసి డస్ట్బిన్ ఉంటే దాంట్లో వేస్తాడనమాట. ఆ సెన్స్ బాగుంది వీళ్ళకి, నాకు అది బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా అట్లానే ఉంది. ఇక ఇక్కడ ఒక షాప్ ఉంది, దాంట్లో మనకి ఏమన్నా కావాల్సినవి దొరుకుతాయేమో అని చెప్పేసి వెళ్ళిన లోపలికి. నాకు దొరికితే తీసుకొచ్చుకుంటా, లేదంటే బయటకు వచ్చేస్తా. ఎందుకంటే లోపలికి వెళ్ళి మనం వీడియో తీయడం అది కరెక్ట్ కాదు. ఎందుకు మళ్ళీ వాడిని డిస్టర్బ్ చేయడం, మనం డిస్టర్బ్ అవ్వడం, వానితో మాట్లాడిపించుకోవడం ఎందుకని చెప్పేసి ఇక నేను బయటకు వచ్చేసిన. నాకు కావాల్సిన ఏం దొరకలేదు. ఆ బిల్డింగ్లు ఉన్నాయి కదా, వాటర్ ట్యాంక్, ఈ రెండు బిల్డింగ్లు వచ్చేసి ఇది మొక్కజొన్న మొక్కజొన్న పండించిన తర్వాత బస్తాల్లోకి ఇచ్చిన తర్వాత కొని గోడాం లాగా గవర్నమెంట్ది అనమాట. అది కొని స్టోర్ చేస్తారు. కావాల్సినప్పుడు మళ్ళీ వీళ్ళకి సీడ్ లెక్క మళ్ళీ అక్కడ నుండి కొనుక్కొని మళ్ళీ వీళ్ళు గ్రైండ్ పట్టించుకొని మొక్కజొన్న పిండి చేసుకొని తింటారు అనమాట. లేదనుకుంటే ఇక్కడ నుండి బాగా కాంగోకి జింబాబ్వేకి ఎక్స్పోర్ట్ అవుతుంది, ఎక్స్పోర్ట్ చేస్తారు వీళ్ళు. మరి ఈ పాటికి అయిపోయి ఉంటుంది, ఇంత ఇంత టైం ఉండదు నాకు తెలిసి. దాంట్లో ఏముండవు, ఎంటీగా ఉండి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మేమున్న టౌన్లో ప్రస్తుతానికి ఇక్కడ వర్షం లేదు, చూసారు కదా ఎట్లా ఉందో ఎండ. కాకపోతే నేను ఎక్కడైతే వర్క్ చేయాలో, ఏ ఏరియాలో అయితే వర్క్ చేయాలో అక్కడైతే ఎండ ఘోరంగా, సారీ వర్షం ఘోరంగా పడుతుంది. బండి అయితే అస్సలకే పోదనమాట. ఈ ఎయిర్టెల్ మనీ మొత్తం ఇక్కడంతా దందా అంతా ఎయిర్టెల్ మనీ మీద నడుస్తుంది. బ్యాంక్ ఎవ్వరు ఎవ్వరు అసలు యూజ్ చేయరు అనమాట. మొత్తం ఎయిర్టెల్ మనీ మీదే నడుస్తుంది. ఇక వాటర్ బకెట్లు, ఇక వీళ్ళు ఇవన్నీ కొనుక్కొని వాటర్ బకెట్స్ చూసారు కదా, ఇక వాటర్ బకెట్స్లో కొనుక్కొని వాటర్ స్టోర్ చేసుకుంటారనమాట. తెచ్చుకొని ఒకసారి ఒకటేసారి తెచ్చుకొని. ఇప్పుడు నేనైతే టమాటాలును ఆనియన్స్ కొనుక్కోవడానికి వచ్చిన. ఇక మనకు కావాల్సింది ఇవే. ఆల్రెడీ నా దగ్గర పొటాటోస్ ఉన్నాయి, వంకాయలు, తెల్ల వంకాయలు దొరుకుతాయి ఇక్కడ, కొద్దిగా చేదుగా ఉంటాయి అనమాట. నేను ఒకరోజు వండి చూపిస్తాను మీకు. ఏ క్లాస్ సూపర్ ఉంటుంది తెల్ల వంకాయలు, బాగుంటాయి. ఇక్కడ వాళ్ళు తింటారు అనమాట అవి. నేను కూడా ఒకసారి ట్రై చేసిన, మా సారు నేను ట్రై చేసిన మస్తు ఉండే. ఇక అప్పటికి వెళ్ళి మేము కూడా మొత్తం ట్రై తినడం అయితే మొదలెట్టినాం అనమాట. ఇక ఇంతే, ఇంతవరకే ఉంది టౌను. ఈ చిన్న చిన్న చిన్నగా అయితే ఉందన్నమాట. అట్లానే ఇక్కడ డ్రై ఫిష్ ఉన్నాయి, కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి అన్నీ వీళ్ళు. ఈ చిన్న మార్కెట్. ఇంకా చూసుకుంటే ఆ బట్టలు ఉన్నాయి కదా, ఇక బట్టలు కూడా అమ్ముతారనమాట ఇక్కడే. పెద్దగా షాపులు ఏం కనపడలే మనకి, ఈ చిన్న చిన్నగానే ఉన్నాయి మార్కెట్స్. మార్కెట్ చిన్న చిన్నగానే ఉంది, పెద్దగా ఏం లేదు. ఇందాక అంతకుముందు నేను బట్టలు అమ్ముతుంది చూపించిన కదా, మరి వేరే వేరే టౌన్లో అయితే కొద్దిగా పెద్ద షాపుల్లోనే అమ్ముతారు. ఇక్కడైతే బయటే మరి బయట పెట్టి అమ్ముతున్నారు అనమాట బట్టల్ని. ఇది ఇంతవరకే ఉంది మార్కెట్, పెద్దగా ఏం లేదు. మొత్తం ఓవరాల్గా ఒక ఆరు వందల మీటర్లు ఏడు వందల మీటర్లోనే విస్తీర్ణంలోనే ఉంది.
అయినా సరే ఎక్కడైనా సరే మనం ఏదన్నా వస్తువు కొంటున్నాం అంటే, మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, ఎన్ఆర్ఐస్ ఇండియాలో ఉన్నా సరే వాళ్ళు ఇండియన్ ఎన్ఆర్ఐ ఇండియన్స్ మన యుఎస్ఏలో ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు షాప్కి పోయి ఒక ఐటెం కొనాలంటే వాళ్ళు అదే డాలర్ ప్రైజే ఉంటుంది, కానీ వాళ్ళు ఇండియన్ ఇండియన్ రూపీలోకి మార్చుకొని దీన్ని కొనాలా వద్దా అని చెప్పి ఆలోచించుకుంటారు అనమాట. ఇక్కడ కూడా సేమ్ అంతే, మనం ఎక్కడున్నా ఎవరైనా సరే ఎక్కడున్నా సరే నువ్వు పుట్టి పెరిగిన కంట్రీ ఆ మనీనే మనం కన్వర్ట్ చేసుకొని కొనాలన్నమాట. ఇక అంతే, అట్లా లెక్కేసుకుంటేనే మనకి తెలుస్తుంది. లేదంటే ఇక్కడ డబ్బులు ఇక్కడ పైసలు లెక్కేసుకున్నాం అనుకోండి, ఎట్లా ఉంటుందంటే తక్కువేగా తక్కువే కదా అనిపిస్తుంది. అట్లా చేసుకోవద్దు అసలు. ఇప్పుడు మన కంట్రీ డబ్బులు ఎంత ఎంత పడుతుంది ఏంది, మనం ఇది కొన్నాము, ఇక్కడ డబ్బులు ఎంత అని మన ఇండియా డబ్బులు ఎంత అని చెప్పేసి కంపారిజన్ చేసుకొని కొనాలన్నమాట. అప్పుడే మనకి రూపాయి విలువ తెలుస్తుంది. మనం ఖర్చు పెట్టాలన్నా ఖర్చు పెట్టకూడదన్నా తెలుస్తుంది అనమాట. ఏది కొనాలి, ఇది అవసరమా మనకి, ఇది అవసరమా ఇది అవసరం లేదా అన్నది తెలుస్తుంది అనమాట. లేదనుకుంటే మనమే ఇబ్బంది పడతాం. దగ్గరికి వెళ్ళి ఒక ఒక ten kwacha tomato, ten kwacha onion, అట్లానే కుకింగ్ ఆయిల్ చిన్న బాటిల్ కుకింగ్ ఆయిల్, ఇంకొకటి పెరుగు ప్యాకెట్ తీసుకుని వచ్చిన అనమాట. దాంతోపాటు ఇంకేం తీసుకున్నా అంటే స్ప్రైట్, స్ప్రైట్ టిన్ ఒకటిను, మనోడు కోక్ ఫాంటా, కోక్ కోక్ కాదు ఫాంటా తీసుకున్నాడు. ఇవన్నీ కలిపి నూట ఆరు క్వాచా, నూట ఆరు క్వాచా అయిందనమాట. జాంబియన్ క్వాచాలో నూట ఆరు క్వాచా అయింది. అలానే ఇండియన్ రూపీస్లో వచ్చేసి దగ్గర దగ్గర మూడు వందల చిల్లర, ఆల్మోస్ట్ నాలుగు వందలు వేసుకోండి, నాలుగు వందలు అనమాట. మనం ఎప్పుడైనా సరే వస్తువు కొనేటప్పుడు ఇక్కడ డబ్బులు మనం కన్వర్ట్ చేసుకోవద్దు, ఇండియాలో ఎంత అవుతే అంతని మనం అది గెస్ చేసి మనం ఖర్చు చేయాలన్నమాట. ఇంకొకటి మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా డాలర్ ప్రైస్కి, డాలర్ ప్రైస్ చీపే, two two dollar three dollar అన్నట్టు అక్కడ అక్కడ వాళ్ళకి యుఎస్ఏ వాళ్ళకి అది చీప్ లెక్కనే కనపడుతుంది. అంటే ఇప్పుడు మన ఇండియన్స్ ఎట్లా కనెక్ట్ చేసుకుంటారంటే ఒక డాలరు ఒక డాలర్కి ఎంత ఇండియన్ రూపీస్ ఉంటాయో అట్లా కన్వర్ట్ చేసుకుని దాన్ని ఆ ఐటమ్ని కొంటారనమాట. సో వాళ్ళకి మనకి అదే తేడా ఉంటుంది. మనం కూడా ఇక్కడ ఇక్కడ ఏ కంట్రీలో ఉన్నా సరే మనం పుట్టిన కంట్రీ కరెన్సీ ఎంత ఎంత తేడా ఉందన్నది మనం చూసుకొని పర్చేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. మేము కూడా అట్లానే కొనుగోలు చేస్తాం. ఇప్పుడు మేము కూడా డీజిల్ డీజిల్ కొనాలంటే okay twenty nine twenty six point something ఉంది ఇప్పుడు, అట్లా లెక్కేసుకోం. అట్లా లెక్కేసుకోకుండా ఇండియన్ రూపీస్లోకి లెక్కేసుకొని అట్లానే కొంటాం అనమాట.
సరే మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో మనది ఏమొస్తుంది అంటే సైట్కి పోయి సైట్లన్నీ చెక్ చేసుకొని రోడ్ ఎట్లా ఉందన్నది అయితే ఒక వీడియో చేయబోతున్నా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ బాయ్, ఉంటా. Bye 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 bye.